అరకులోయలో ఎక్కడ దిగాలి?
పద్మాపురం.
నేను తిన్నగా వెళ్ళాలి, నువ్వు ఈ జంక్షన్లో దిగు.
అలాగే అన్నా.
వాంతి వస్తుందా?
ఏంట్రా ఏమైంది?
అన్నా వాంతి చేసుకున్నాడన్నా.
అయ్యయ్యో, దిగి కడుక్కోమను, నీళ్ళెవరా?
ఏంటన్నా? హత్య చేసి తప్పించుకున్న ఖైదీ.
నువ్వేం మాట్లాడుకు, నేను కనుక్కుంటాను. తమ్ముడు, నువ్వు ఇలా మధ్య కూర్చు కూర్చో, నువ్వు జరగరా. అరకులోయలో ఎక్కడ దిగాలన్నావు?
పద్మాపురం అన్నా.
ఆ ఊరికెళ్లే మధ్యదారిలో పాడేరు పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడ పది నిమిషాల పని ఉంది.
ఎందుకన్నా?
అంతవరకు నోరెత్తావో పీకనొక్కి చంపేస్తాను. రేయ్, పారిపోవాలని చూసావో సంపి లోయలో పడేస్తాను. మాట్లాడకుండా కూర్చో. నీ వయసు ఎంతరా?
ఇరవై రెండు.
ఇరవై రెండు. నా కొడక ఆ వయసులోనే ఒకడిని చంపి జైలుకు వెళ్ళిపోయావా?
అన్నా, అది నేను కావాలని చేయలేదన్నా, అనుకోకుండా జరిగిపోయింది.
ఎలా? రేయ్, అడుగుతున్నానుగా.
మా అమ్మా నాన్నకి నేను ఒక్కడిని కొడుకుని. ఆస్తి కూడా మాకు బాగానే ఉంది. అప్పుడు నేను బిఏ చదువుకునేవాడిని. అప్పుడు లైఫ్ చాలా హ్యాపీగా ఉండేది.
లైలా కాలేజీ ఫిగర్ ఎవరు సొంతం మామా? మా సొంతం మామా, మా సొంతం మామా. మరి మీనాక్షి కాలేజీ ఫిగరు మా సొంతం మామా, మా సొంతం మామా.
లైలా బీకామ్ ఎవరు సొంతం మావా?
మా సొంతం మామా, మా సొంతం మామా. సాఫ్ట్వేర్ ఫిగర్లు ఎవరు సొంతం మామా? మా సొంతం మామా, మా సొంతం మామా.
నిర్మలా ఆంటీ.
ఎవరి సొంతం మామా?
నా సొంతం మావా.
నీ సొంతం మావా, నీ సొంతం మావా.
అరుంధతి ఆంటీ ఎవరి సొంతం మామా?
మాకొద్దు మావా, నీ సొంతం మావా. మరి కనకాంబరం ఆంటీ ఎవరు సొంతం మావా? మావా, మాకొద్దు మావా.
స్టెల్లా మ్యారీస్ ఎవరి సొంతం మామా?
మా సొంతం మావా, మా సొంతం మావా. మరి ఈ ముద్దమ్మ ఎవరు సొంతం మావా?
మాకొద్దు మామా, మాకొద్దు మామా.
మాకొద్దు మావా, మాకొద్దు మావా.
ఏమయ్యా కండక్టరు, వీళ్ళనేమీ అడగవా?
ఏయ్, ఏంటి అల్లరి చేస్తున్నారు?
ఏంటి కూర్చోాలా?
ఏంట్రా రే?
ఆ తర్వాత మేము నీకు ఏం లోదాల్సి వస్తుంది. చెప్పొచ్చాడు పెద్ద పోటుగాడు. నువ్వు పాడు మామా, ఆడేం చేస్తాడో చూద్దాం.
కండక్టర్ కూతురు ఎవరి సొంతం మామా?
ఇది చాలా.
అనవసరంగా మూతి పగలు కొట్టుకున్నావు. ఊదు ఊదు.
Hello,
Can I speak to Mister Ganesh please?
Ganesh మాట్లాడుతున్నాను. మీరెవరు?
Two town police station నుండి ఎస్ఐని మాట్లాడుతున్నాను.
పోలీస్ స్టేషన్ నుంచా? చెప్పండి సార్.
మీ అబ్బాయి పేరు శ్రీనే కదా?
అవును.
అతన్ని ఇక్కడ స్టేషన్లో పెట్టాం.
ఎందుకు?
బస్ కండక్టర్తో గొడవ పెట్టుకొని కండక్టర్ మీద మీ అబ్బాయి చేయి చేసుకున్నాడు. అతని ముక్కు మొఖం పగిలిపోయింది.
అవునా?
అవును సార్, అందుకే స్టేషన్లో కూర్చోబెట్టాం.
పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఒక పోలీసు వాళ్ళతో మాట్లాడారగను. ఈరోజు నీ కొడుకు నన్ను పోలీస్ స్టేషన్ రప్పించాడు. ఇదంతా నువ్వు పెట్టిన కారం.
సరే, కోప్పడకండి. వీడు కొట్టడం తప్పే, కాదండం లేదు. ఆ కండక్టర్ మాత్రం అలా మాట్లాడొచ్చా?
ఏంటి ఎలా మాట్లాడాడు? నువ్వు చూసావా? నీ కొడుకు చెప్పింది విని నువ్వు మాట్లాడుతున్నావు. యాక్చువల్గా అక్కడ ఏం జరిగిందో నీకు తెలుసా? సరే, నీ కొడుకు చెప్పింది పక్కన పెడదాం. దానికి దొరగారు చేయి చేసుకుంటాడా? దానికి ఇంత ఖర్చు పెట్టి కరాటే నేర్చుకున్నాడా?
కరాటే నేర్చుకోవడానికి నేనేం ఖర్చు పెట్టలేదు.
ఛీ, నోర్మోయ్ నోర్మోయ్. నీ అమ్మని ఏమార్చి డబ్బులు పట్టుకుపోవటం నాకు తెలీదా? నెల నెల వాడికి వెయ్యి రూపాయలు ఇచ్చావే, ఒకసారైనా నాకు చెప్పావా? అమ్మ కొడుకు నన్ను ఎర్రి వెదవని అనుకున్నారా? ఇదిగో చూడు, ఈ రోజు నుంచి ఇవన్నీ వదిలేయమను. ఊరికేనే కూర్చొని తిని తిరగటం కాదు, ఏదైనా మంచి ఉద్యోగం చూసుకోమను. ఎన్ని రోజులు వీడిని కూర్చోపెట్టి మేపుతాం? ఓ, రోషం పొడుచుకొచ్చిందే. అయ్యగారికి పది పైసలు సంపాదించడం తెలీదు, రోషం మాత్రం తెలుసు. చేతి, ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారు.
ఏమైందిరా, ఎందుకలా మూడౌట్లో ఉన్నావు?
నాకు అర్జెంటుగా ఒక ఉద్యోగం కావాలి.
నేను నీతో చెప్పాను కదరా, మా ఎస్టేట్లో అసిస్టెంట్ మేనేజర్గాను సూపర్వైజర్గాను పనిపిస్తానని. మరి నువ్వే వద్దన్నావు.
రేయ్, నేను అక్కడ అడ్జస్ట్ అవ్వలేనురా, నాకు ఈ ఊళ్ళోనే కావాలి.
ఏంట్రా మీ నాన్న తిట్టాడా?
చెప్పిన అర్థం చేసుకోడరా ఆయన.
ఒరే ఎలా చూడు, నీ పాటికి నువ్వు తలుపులు తెరిచేసి ఎక్కడికి వెళ్ళిపోకు. వెళ్ళేటప్పుడు తాళం వేసి జాగ్రత్తగా తాళం చెవి పట్టుకెళ్ళవు.
సరే
వద్దొద్దు, తాళం చెవి నువ్వు పట్టుకెళ్తే ఎక్కడైనా పడేస్తావు. ఎదురింట్లో ఇచ్చి వెళ్ళు, సరేనా?
అమ్మా, పొద్దు నుంచి ఒక వంద సార్లు చెప్పుంటావమ్మా, నేనేం చిన్నపిల్లాన్ని కాదు కదా, నాకు తెలుసు ఏం చేయాలో.
తర్వాత సత్యవత్తో అన్నీ చెప్పాను. పొద్దున్నే ఆరు గంటలకు వస్తుంది. అంట్లు తోమి బట్టలు ఉతికి ఆరేస్తుంది. టిఫిను భోజనం ఏం కావాలో చెప్తే చేసి పెడుతుంది. అర్థమైందా?
సరే సరే. రా తులసి.
కాస్త లేట్ అయింది.
దాందే ఉంది. ఎలా ఉంది మీ అమ్మకి?
ఇప్పుడు కొంచెం పర్లేదు, కానీ పనిలోకి రావడానికి ఎలాగో నాలుగైదు రోజులు పడుతుంది.
నిన్న కురిసిన వానకు పైకి లేచిన మొలకలు తలలు ఆడిస్తే నేటి ప్రొద్దుగు.
అవును, పొద్దున్నే సెంటు కొట్టుకోవడం నీకు అలవాటా?
అది స్నానం చేయగానే సెంటు కొట్టుకుపోతే నాకు అసలు స్నానం చేసినట్టే ఉండదు తెలుసా. ఏ ఏంటిది?
ఏం లేదు, వాసన చూస్తున్నాను, బాగుంది. శ్రీను, బయటకు ఎక్కడికైనా వెళ్తున్నావా?
లేదే. ఏ?
ఏం లేదు, డ్రెస్ చేసుకుని రెడీగా ఉంటాను.
అది నేనెప్పుడు అంతే తులసి, నిన్నే ఏదో నిద్రపోయాను.
ఓహో, అయ్యో
ఏంటి,
అయ్యో,
ఏమైంది? ఏంటి ఇట్రా, వేడిగా ఉన్న గిన్నె ఉట్టి చేత పట్టుకుంటావా? ఏంటి నువ్వు? తగ్గిందా?
కొంచెం
దీనికి ఒక మందు ఉంది, వెంటనే తగ్గుతుంది. వేయమంటావా?
మండుతుందా?
ఇప్పుడు చూడు, నొప్పుందా? చెప్పానుగా.
సీను, సీను వద్దు సీను, సీను వదులు సీను, నాకేదోలా ఉంది.
ఉండు ఉండు, మందు వేసేటప్పుడు అటు ఇటు కదలకూడదు.
శ్రీను, ఏం చేస్తున్నావు శ్రీను? అయ్యో వదులు శ్రీను, వదులురా శ్రీను, శ్రీను వదులు. ఏంటి, ఏ ఏం చేస్తున్నావు శ్రీను? వదులు శ్రీను.
ఎరా, తన్ని గట్టిగా వాటేసుకుని సూటిగా పెదాలపైన ముద్దు పెట్టావా? పెదాలపైనంటే కరెక్ట్గా పెదాలపైనేనా?
అవునరా, కరెక్ట్గా పెదాలపైనే. ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
సరే, ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు?
ఎరా, ఇంతసేపు నా కథంతా విని ఏం చేయబోతున్నావు అని నన్నే అడుగుతున్నావు?
అది కాదురా, ఆ ఏరియా అమ్మాయి అంటున్నావు కదా, అక్కడేరా కొంచెం భయంగా ఉంది. ఏవైనా జరగచ్చు.
ఏమైనా అంటే?
ఒంటరిగా పని కోసం వచ్చిన అమ్మాయిని బలవంతంగా రేప్ చేయడానికి ప్రయత్నించావని నీ మీద రేప్ కేసు కూడా పెట్టచ్చు.